ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో నల్ల నువ్వులు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అవి వేగాయో లేదో తెలియాలంటే స్మెల్ వస్తే అవి వేగినట్టే. ఇలా వేగిన నల్ల నువ్వుల్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ పొడి మొత్తాన్ని ఒక బౌల్లో పోసి తర్వాత బెల్లం తీసుకొని బెల్లాన్ని కూడా అలానే గ్రైండ్ చేసుకొని ఆ పొడిలో వేసుకోవాలి. నెక్స్ట్ ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని వాటిని కూడా అలానే గ్రైండ్ చేసి కొబ్బరి తురుమును కూడా ఆ పొడిలో కలుపుకోవాలి. ఈ మూడు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. అంతే, నువ్వుల లడ్డు ready. Healthy and tasty sweet. Thank you for watching.